హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. పాల మీద ఉన్న మీగడతో ఏ విధంగా పూసలాంటి నెయ్యి తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. నేను ఒక 2 వీక్స్ నుంచి పాల మీద ఉన్న మీగడని ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము డీప్ ఫ్రీజర్లోనే పెట్టుకోవాలండి, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఈరోజు నెయ్యి తయారు చేసుకుంటున్నామంటే ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం ముందే డీప్ ఫ్రీజర్లోంచి తీసి బయట పెట్టేసుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఇది వెదర్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు వెదర్ చల్లగా ఉంది కాబట్టి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే హాట్ వాటర్ తీసుకున్నాను. మనం హై ప్రెషర్లో ఒక 2-3 మినిట్స్ వరకు అయితే ఈ మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా వెన్న అనేది మనకు వస్తుంది. నేను ముందుగానే ఒక బౌల్లో కొన్ని వాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఈ కూల్ వాటర్లో ఈ వెన్ననైతే వేసుకొని ఒకసారి మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వెన్ననంతటిని కూడా మరొక బౌల్లోకి ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఎక్సెస్ వాటర్ని అంతటిని కూడా బాగా పిండుకొని వెన్నను మాత్రమే తీసుకోవాలి. ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ నెయ్యి మరింత సువాసన కోసము నేను కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాను. మెంతులకు బదులుగా మీ దగ్గర తమలపాకు ఉన్న, కరివేపాకు లీవ్స్ ఉన్న ఏదైనా వేసుకోవచ్చు. ఈ బటర్ని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. సో నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. నెయ్యి అయితే రెడీ అయిందా లేదా తెలుసుకోవడానికి మనం అందులో ఒక 2-3 డ్రాప్స్ వాటర్ వేస్తే మనకి చిటపటలాడుతూ సౌండ్ వస్తుందండి. సో ఆ టైంలో నెయ్యి అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత మనం ఒక స్టీల్ కంటైనర్ సహాయంతో ఈ విధంగా వడపోసుకోవాలి. ఈ విధంగా ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని మంచి సువాసనతో కమ్మగా చేసుకోవచ్చండి. పాల మీగడతో సులువుగా స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ డేకి ఇది ఈ విధంగా పూస పూసగా ఉంటుందండి. Thank you for watching.